Welcome to mega box office. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తన ఆస్థాన మ్యూజిక్ డైరెక్టర్ అయిన తమన్ను పక్కన పెడుతున్నాడా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. గురూజీ సినిమాలను తన మ్యూజిక్తో ఓ రేంజ్లో లేపాడు తమన్. అలాంటిది ఇప్పుడు ఆయన్నే పక్కన పెట్టేసి తన కొత్త సినిమా కోసం మరో కొత్త మ్యూజిక్ డైరెక్టర్తో చేతులు కలుపుతున్నాడట త్రివిక్రమ్. ఇంతకీ ఆ కొత్త మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు తెలుసుకోవాలంటే let's watch the story.
తన సినిమాల్లో హీరోయిన్స్ ని, మ్యూజిక్ డైరెక్టర్స్ ని రిపీట్ చేయడం మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కున్న అలవాటు. గతంలో చూసుకుంటే త్రివిక్రమ్ డైరెక్ట్ చేసిన జల్సా, అత్తారింటికి దారేది, జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందించారు. ఆ తర్వాత డిఎస్పీ ప్లేస్ లో తమన్ వచ్చాడు. త్రివిక్రమ్ ఎన్టీఆర్ కాంబోలో వచ్చిన అరవింద సమేత, అలాగే గురూజీ అల్లు అర్జున్తో చేసిన అలవైకుంఠపురం, మహేష్ బాబుతో చేసిన గుంటూరు కారం సినిమాలకు తమన్ చార్ట్ బస్టర్ ఆల్బమ్స్ ఇచ్చాడు. ఇక రీసెంట్ గా త్రివిక్రమ్ విక్టరీ వెంకటేష్ తో తన కొత్త సినిమాని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే కదా. ఈ సినిమాకి కూడా తమనే మ్యూజిక్ డైరెక్టర్ అని అంతా ఫిక్స్ అయిపోయారు. కట్ చేస్తే గురూజీ తమన్ ప్లేస్ లో ఓ కొత్త మ్యూజిక్ డైరెక్టర్ ని తీసుకురాబోతున్నారట. గత కొన్నాళ్లుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ తమన్ తోనే సినిమాలు చేస్తూ వస్తున్నాడు. ఆయన చేసిన గత సినిమాలన్నింటికీ తమన్ చార్ట్ బస్టర్ ఆల్బమ్స్ ఇచ్చాడు. కానీ ఇప్పుడు తమన్ ప్లేస్ లో ఆయన కొత్త సంగీత దర్శకుడితో ముందుకు వెళ్లాలని ప్రయత్నిస్తున్నట్లు ఫిలిం సర్కిల్స్ లో వార్తలు వినిపిస్తున్నాయి. అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించిన హర్షవర్ధన్ రామేశ్వర్తో త్రివిక్రమ్ సినిమా చేయబోతున్నట్లు సమాచారం. ఇప్పుడు వెంకటేష్ హీరోగా ఆయన సినిమా అనౌన్స్ చేసి రీసెంట్ గా పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించాడు. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుంది. ఈ సినిమాలోనే తమన్ ప్లేస్ లో హర్షవర్ధన్ రామేశ్వర్ చేత సాంగ్స్ చేయించాలని త్రివిక్రమ్ భావించినట్లుగా సమాచారం. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే త్రివిక్రమ్ ఎన్టీఆర్ తో చేయబోతున్న సినిమా మాత్రం కోలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కి ఇచ్చినట్లు తెలుస్తోంది. మొత్తంగా త్రివిక్రమ్ మాత్రం తమన్ని పూర్తిగా పెట్టినట్లు ఆయన సెలక్షన్ చూస్తేనే అర్థమవుతోంది. వాస్తవానికి అరవింద సమేత నుంచి త్రివిక్రమ్ తమన్తోనే జర్నీ చేస్తున్నాడు. కానీ ఇప్పుడు గురూజీ తమన్ని వదిలేసి రీసెంట్ గా హర్షవర్ధన్ రామేశ్వర్తో భేటీ అవ్వడంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. అసలు త్రివిక్రమ్ తమన్ను పక్కన పెట్టడానికి రీజన్ ఏంటి? వీళ్ళిద్దరి మధ్య ఏమైనా మనస్పర్ధలు వచ్చాయా? లేక తమన్ ఇప్పుడు వరుస ప్రాజెక్ట్స్ తో బిజీ అవుతుండడంతో డేట్స్ దొరక్క అతని ప్లేస్ లో మరొకరిని తీసుకున్నాడా అనే విషయం తెలియదు. కానీ ప్రజెంట్ త్రివిక్రమ్ కొత్త సినిమాలో చేయబోతున్న ఈ మార్పు గురించి ఇండస్ట్రీలో తెగ డిస్కషన్ నడుస్తోంది. ఇక త్రివిక్రమ్ వెంకీమామ సినిమా విషయానికి వస్తే అవుట్ అండ్ అవుట్ ఫ్యామిలీ ఎమోషన్స్తో పాటు త్రివిక్రమ్ స్టైల్ ఆఫ్ కామెడీ పంచులతో సాగే కథాకథనాలతో ఈ సినిమా తెరకెక్కబోతున్నట్లు తెలుస్తోంది. ఈ movie లో వెంకీమామ సరసన హీరోయిన్గా ఇటీవల మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్, నేహా శెట్టి పేర్లు వినిపించాయి. కానీ తాజాగా చిత్రయూనిట్ నుండి అందిన సమాచారం ప్రకారం ఈ సినిమాలో వెంకీ మామకి జోడీగా కన్నడ యంగ్ బ్యూటీ శ్రీనిధి శెట్టిని ఫిక్స్ చేశారట. దీనిపై త్వరలో అధికారిక ప్రకటన కూడా రానుంది. హారిక హాసిని బ్యానర్ పై సూర్యదేవర చినబాబు నిర్మిస్తున్న ఈ సినిమాకు వెంకట్రమణ, కేర్ ఆఫ్ ఆనంద నిలయం, అలివేలు వెంకటరత్నం అనే టైటిల్స్ ని పరిశీలిస్తున్నారట. ఈ నెల చివరి వారంలో సినిమా రెగ్యులర్ షూటింగ్ ని స్టార్ట్ చేయబోతున్నట్లు సమాచారం. వచ్చే ఏడాది సమ్మర్ లేదా 2027 ఆరంభంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చే అవకాశం ఉంది.